ఓకే, మరి సో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఒకటి అడగాలనుకుంటున్నా. మరి ప్రధాని మోదీ గారు మిమ్మల్ని ప్రశంసించారు కదా, మీకు ఎలా అనిపించింది ఆ రోజు? అంటే మన ప్రధాని చేతుల మీదుగా మనకి అంత ప్రశంసలు వచ్చాయి అంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది కదా, ఎలా అనిపించింది మీ మాటల్లో ఒకసారి చెప్తారా మాకు?
చాలా సంతోషంగా ఉంది మేడం. మేము ఇంతవరకు వస్తామని అనుకోలేదు అసలు. చిన్నగా స్టార్ట్ చేశాము, కానీ మోడీ సార్ మమ్మల్ని గుర్తించి మేము చేసే బిస్కెట్లని గుర్తించి బాగున్నాయని చెప్పారు మేడం.
అవును. ప్రస్తుతం అయితే ఎన్ని రకాల బిస్కెట్స్ తయారు చేస్తున్నారు మీరు?
4 రకాల బిస్కెట్లు చేస్తాం.
4 రకాల బిస్కెట్స్. ఏ ఏ ముడి సరుకులతో చేస్తున్నారు మీరు?
జొన్నలు, సామలు, రాగులు, కొర్రలండి.
జొన్నలు, సామలు, రాగులు, కొర్రలు.
సామలు, కొర్రలు.
సో ఫుల్ మిల్లెట్స్తో మీరు తయారు చేస్తున్నారు అనమాట ప్రెసెంట్. ఓకే, సో మరి మోదీ గారి వరకు ఎలా వెళ్ళింది మీ biscuits story, millet biscuit story? ఎవరు తీసుకెళ్లారు ఆయన వరకు?
మోడీ సార్ దాకా వెళ్ళిందంటే మేడం, ఢిల్లీలో స్టాల్ పెట్టాం, 10 డేస్ ఉన్నాం మేడం.
ఓకే.
10 డేస్ మార్కెటింగ్ చేసాం. అయితే మా మిల్లెట్ బిస్కెట్లు అలా తింటారు ఈ ఏరియాలో, మా ఈ టేస్ట్ ఉంటాయి తింటారని మాకు అనిపించలేదు మేడం. నేను కొన్ని పట్టుకెళ్ళటం జరిగింది, పట్టుకెళ్ళింది కొన్ని, కానీ ఒక్క రోజులో అయిపోయాయి మేడం. ఆ 10 డేస్ కూడా నేను ఖాళీగా ఉన్నట్టు అనిపించింది.
ఓకే.
ఈసారి వెళ్తే ఎక్కువ పట్టుకెళ్ళాలనుకున్నాం. మేడం వచ్చింది, ద్రౌపది ముర్ము మేడం చూసింది, అమ్మో మిల్లెట్ బిస్కెట్లు MSMN group వాళ్ళు పెట్టారా అని చెప్పింది మేడం. చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న అందరూ కూడా చాలా బాగున్నాయమ్మా, ఇది కొత్త ఐటమ్స్ లాగా ఉంది ఇక్కడ అని. కర్కటి పొడి కూడా అలాగే కొన్నారు మేడం, కొన్నారు. ఆ మేడం వాళ్ళందరూ కొన్నారు, టేస్ట్ చేశారు మేడం. మాకు ఇంకా అసలు అంటే మాకు తెలియని సంతోషం.
అవును.
మేము ఆ సంతోషంలో మునుగుతామని ఎప్పుడు అనుకోలేదు. ఏదో చిన్నగా చేసుకుందాం, ఇది ఆరోగ్యమైన ఫుడ్ కదా అని చిన్న చిన్న ఓవెన్ కొనుక్కొని అట్లా చేసుకోవడం జరుగుతుంది మేడం. అలాంటిది అంత పైదాకా వెళ్ళాక అక్కడికి వెళ్ళి వచ్చిన కానీ ఆర్డర్స్ బాగా వస్తాయి మేడం. అందరు ఫోన్ మాట్లాడటం కూడా టైం సరిపోవట్లేదు, అంత జనం ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా బ్యాంక్ దగ్గరగా మేడం రోజుకు 2000 3000 సేల్స్ అవుతూ ఉంటాయి. మేము ఇంకా కూడా పెద్దగా పెట్టుకొని మా కింద ఇంకొక నలుగురు మహిళలను ఉపాధి కల్పించాలి. మేమే కాదు అంటే అందరూ ఉంటారు కదా మేడం వెనక తెలియకుండా ఇంట్లో.
అవును.
మేము ఫస్ట్లో తెలియని రీతిగానే ఇంట్లో ఉన్నాం. అలాంటప్పుడు ఐటీడీఏ వారు పిలిచారు, మాకు నేర్పించారని మేము ఉండం మేడం. వాళ్ళని కూడా కల్పించుకుంటాం, ఇంకొక నలుగురు మహిళలకు పని కల్పిద్దాం అనుకుంటున్నాం మేడం.